ప్రకాశం అమ్మాయికి గుంటూరు అబ్బాయికి స్వాగతం. నేను యూట్యూబ్ పెట్టానని అందరూ అడుగుతున్నారు. మా అమ్మ తరపున వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళు అడిగిన మాట యూట్యూబ్ పెట్టావంట కదా అని కాదు, మనీ వస్తున్నాయా అని. పెట్టి పెట్టగానే మనీ వస్తాయా మీరు చెప్పండి. నేను రీసెంట్గా మా అమ్మ వాళ్ళ ఇంటికి పెళ్ళికి వెళ్ళాను. అక్కడ అందరూ యూట్యూబ్ అంటే ఏమిటి, దానిలో కనిపిస్తే మనీ వస్తాయని అడిగే వాళ్ళు కూడా నా ముందు నవ్వినట్టు మాట్లాడి నా వెనక దీనికి ఈ వేషాలకి ఏం తక్కువ లేదనుకునే వాళ్ళే ఎక్కువ. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. అసలైన మా నాయన అయితే ఆవగింజకు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం లేదంటుంది మా అమ్మమ్మ. ఆ మాటకు అర్థం నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే ఎవరు ఏమనుకున్నా నువ్వు మాత్రం ఎక్కడ చిన్నపోవద్దు, నీ వెనకాల నేనున్నాను, నువ్వు ఏదో ఒక దానిలో గుర్తింపు పొందే వరకు నేను తోడుంటాను అన్నాడు. ఆ మాటకి నేను ఇంకొంచెం ఉత్సాహంతో వీడియోస్ నాకు తెలిసిన విధంగా తోచిన విధంగా చేస్తున్నాను. నాకు తెలిసినంత వరకు దేనికి అనుభవం అవసరం లేదు. మనం చేసే పనుల్లో నిమగ్నమయ్యి దాంట్లో ఉన్న వర్క్ చూసుకొని దాంట్లో ఉన్న లోతుపాతులు తెలుస్తూ ఉంటాయి. దాని విధంగా మనం ముందుకెళ్తూ ఉంటాము. ఈ మాటకి ఏమొచ్చు కనుక ఈరోజు వంట ఏం చేసావని అంటారా? నేను మీకోసం నా కోసం ఈరోజు మా ఇంట్లో బీరకాయ ఇగురు వేస్తున్నాను. ఇది మా అమ్మమ్మ నుండి కాపీ కొట్టిన వంట. మా అమ్మమ్మ దీనిలో ఏమి యూస్ చేయదు, కేవలం ఎండు కొబ్బరి, ఎండు మిరప.